అమర్ రణవీర్ ఇంటికి వచ్చిన తర్వాత రణవీర్కి వార్నింగ్ ఇస్తూ, రణవీర్, నీకు నా కుటుంబం అంటే నాకు ఎంత ఇష్టమో, నా కుటుంబం జోలికి వస్తే నేనేం చేస్తానో నీకు పూర్తిగా తెలీదు, తెలుసుకోవాలని కూడా చూడకని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో రణవీర్, అమర్ ఒక నిమిషం, నువ్వు నన్ను ఏదో ఒక విధంగా భయపెట్టి కలకత్తాకి పంపించేయడానికి ప్లాన్ చేస్తున్నావన్న విషయం నాకు తెలుసు. కానీ అంతకంటే ముందు నేను నిన్ను ఒక ప్రశ్న అడగాలి. ఆరేళ్ల క్రితం నా కూతుర్ని నా వైఫ్ అనాథాశ్రమంలో వదిలేసింది. అనాథాశ్రమంలో వదిలేసిన నా కూతుర్ని నువ్వు నీ వైఫ్ ఇద్దరు కలిసి దత్తత తీసుకున్నారు కదా. ఆ విషయం నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు నీకు తెలీదు, కానీ నువ్వు నన్ను కలవడానికి కోల్కతాకు వచ్చినప్పుడే నా కూతురు దుర్గ గురించి నీకు తెలుసు కదా అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. అమర్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇదే క్వశ్చన్ వేరేలాగా అడిగి చూడనా అమర్, నా కూతురు నీ ఇంట్లో పెరుగుతున్న అంజునే కదా అని చెప్పి రణవీర్ డైరెక్ట్గా అడిగేస్తాడు. దాంతో అమర్ సైలెంట్గా ఉండిపోతాడు. ఇక ఆరు టెన్షన్ పడుతూ, వద్దండి, మీరు రణవీర్కి నిజం చెప్పొద్దు, అంజుకి నిజానికి మధ్య ఇప్పుడు మీరే ఉన్నారు, ఇప్పుడు రణవీర్కి నిజం తెలిసిపోతే అంజుని మన నుండి తీసుకెళ్ళిపోతాడు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. నీ పతిదేవుడు నిజం చెప్పబోతున్నాడు బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. వద్దు గుప్తా గారు, అలా జరగకూడదు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. చెప్పు రణవీర్, నా కూతురు దుర్గా నీ ఇంట్లో పెరుగుతున్న అంజునే కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్ కాదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అంజు నాకు అరుంధతికి పుట్టిన కూతురు అని చెప్పి అమర్ చెప్పడంతో నువ్వు అబద్ధం చెప్తున్నావు, అబద్ధం చెప్తున్నావు అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. దాంతో అమర్ రణవీర్ అని గట్టిగా అరుస్తూ, నేను అబద్ధం చెప్తున్నానా? నా కళ్ళు అబద్ధం చెప్తున్నాయా? ఒక్కసారి నా కళ్ళలోకి చూడు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. నేను చెప్పేది నిజం, నువ్వు నా దగ్గరికి వచ్చి నీ కూతురు కోసం వెతుకుతున్నానని చెప్పినప్పుడు నీ కూతురు ఎవరో నాకు తెలీదు. నువ్వు అనుకున్నట్టు నేను నిన్ను కలవడానికి కోల్కతాకు వచ్చినప్పుడు నీ కూతురు ఎవరో నాకు నిజం తెలిసింది. కానీ నువ్వు అనుకుంటున్నట్టు అంజు నీ కూతురు కాదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మరైతే నా కూతురు ఏమైంది? నా కూతుర్ని నువ్వే కదా దత్తత తీసుకున్నావని చెప్పి రణవీర్ అంటూ ఉంటే, నీ కూతుర్ని మొదట నేనే దత్తత తీసుకున్నాను, కానీ దుర్గా మా దగ్గరికి వచ్చిన కొత్తల్లో బాగా ఏడ్చేది, అంతమంది పిల్లల్ని చూసుకోవడం ఇబ్బంది అవుతుందని చెప్పి నేను కొడైకెనాల్లో ఉన్న ఒక ఆశ్రమంలో నీ కూతుర్ని జాయిన్ చేశాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఏ ఆశ్రమం అని చెప్పి రణవీర్ అనడంతో రాఘవ ఆర్ఫనేజ్ అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. లాయర్ వెంటనే ఆ ఆర్ఫనేజ్కి ఫోన్ కలుపు అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. లాయర్ ఆ ఆర్ఫనేజ్కి ఫోన్ చేసి ఆరు సంవత్సరాల క్రితం లెఫ్టినెంట్ అమరేంద్ర మీ దగ్గర ఎవరైనా పాపని జాయిన్ చేశారా అని అంటూ ఉంటే అవును సార్ జాయిన్ చేశారని చెప్పి ఆవిడ రికార్డ్స్లో చూసి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ పాప ఎక్కడుందో తెలుసా అని రణవీర్ అడుగుతాడు. లేదు సార్, ఆరు నెలల క్రితమే ఆ పాపని వేరే వాళ్ళు దత్తత తీసుకున్నారని చెప్పి అక్కడున్న వార్డెన్ చెబుతూ ఉంటుంది. ఇక దాంతో గుప్తా ఆరుతో నీ పిల్ల పిచ్చుకను కాపాడడం కోసం నీ పతిదేవుడు ఎంత దూరమైనా వెళ్తాడు బాలిక అని చెప్పి అంటూ ఉంటే ఆరు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక రణవీర్ ఫోన్ పెట్టేసిన తర్వాత అమర్ రణవీర్తో, నీ కూతురు దుర్గను ఆరు నెలల క్రితమే ఎవరో దత్తత తీసుకున్నారట. నేను ఆల్రెడీ నీ కూతురు కోసం ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాను. షార్ట్ సర్క్యూట్ వల్ల వాళ్ళ దగ్గరున్న రికార్డ్స్ అన్నీ కూడా కాలిపోయాయట. అందుకే ఇప్పుడు నీ కూతురు ఎక్కడుందో నాతో సహా ఎవరికీ తెలీదు. నీ కూతురు కొద్ది రోజులు నా దగ్గర పెరిగింది కాబట్టి ఆ విషయంలో నీ కూతుర్ని వెతకడానికి నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను. మన మధ్య ఉన్న సంబంధం అంతవరకు మాత్రమే. నీకు నేను చెప్పబోయేది అర్థమైందని అనుకుంటాను. నా కూతురు అంజుని నీ కూతురు అని చెప్పి నువ్వు కోర్టులో ప్రొడ్యూస్ చేసావు. అయినా సరే నేను ఏమీ చేయకుండా నేను వదిలిపెట్టాను. ఇంకొకసారి నా కుటుంబం జోలికి వచ్చావంటే నేనేంటో చూపిస్తాను అని చెప్పి అమర్ రణవీర్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దాంతో రణవీర్ అయితే అంజు నా కూతురు కాదా అని ఆలోచిస్తూ ఉంటాడు. మనోహరి అమర్ వెళ్ళిపోయిన తర్వాత రణవీర్ దగ్గరికి వచ్చి, రణవీర్, అమర్కి ఇన్ని రోజులు నువ్వు కోర్టుకి ఎందుకు తీసుకెళ్లావో తెలిసి కూడా ఏమీ అనలేదంటే అసలు ఎందుకు ఇలా మౌనంగా ఉన్నాడో, ఎందుకు అమర్ అబద్ధం చెప్తున్నాడేమో అనిపిస్తుంది, అంజునే మన కూతురేమో అనిపిస్తుంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అంత ఖచ్చితంగా నువ్వు ఎలా చెప్పగలవని రణవీర్ అంటాడు. ఆరు గురించి నాకు బాగా తెలుసు, ఒక్కసారి అదేదైనా బాధ్యత తీసుకుందంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టదు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో రణవీర్, సాక్ష్యం లేకుండా నేనేది నమ్మే పరిస్థితిలో లేను మనోహరి. అంజు నా కూతురు అవునని నేను నమ్మాలన్నా కాదనుకోవాలన్నా నాకు సాక్ష్యం కావాలని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. మరో పక్క బాగి డైనింగ్ టేబుల్ దగ్గర సర్దుతూ ఉంటే అప్పుడే అంజు స్పీడ్గా పరిగెత్తుకుంటూ వస్తుంది. జాగ్రత్త అంజు అని చెప్పి బాగి పడిపోతావని అంటూ ఉంటే పడిపోతే పట్టుకోవడానికి నువ్వున్నావు కదా బాగి అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. అంజు చూపిస్తున్న ప్రేమకి బాగి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక లాన్లోకి వచ్చేసరికి ఆరు గుప్తా ఇద్దరు కూడా నిలబడి ఉంటారు. అప్పుడు అంజు బాల్ ఒక్కసారిగా తన్నడంతో ఆ బాల్ ఆరుకి తగిలి తిరిగి వెనక్కి వస్తుంది. ఇదేంటి బాల్ మళ్ళీ వెనక్కి వచ్చింది ఎవరో తోసినట్టు అనుకొని అంజు అక్కడ ఆడుకుంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న చిత్ర అక్కడ ఎవరూ లేరు కదా, ఎవరితో అంజు ఆడుకుంటుంది అని చెప్పి కొంప తీసి ఆరునా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో బాగి లాన్లోకి వచ్చి చిత్రతో చూసావా పక్కింటి ఆవిడైనా అంజుతో ఎంత బాగా ఆడుకుంటుందో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ఏంటక్క అంజుతో ఆడుతున్నారా అని చెప్పి లాన్లోకి వచ్చి బాగి అంటూ ఉంటే, అక్క ఇక్కడ అక్కెవరున్నారు, పిన్ని గురించి అంటున్నావా అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. పిన్ని గురించా? నేను మాట్లాడేది చిత్ర గురించి కాదు, పక్కింటక్క గురించి, నువ్వు ఆడుకునేది ఆవిడతోనే కదా అని చెప్పి బాగి అంటూ ఉంటే ఇక అంజు కన్ఫ్యూజింగ్గా చూస్తూ ఉంటుంది. కొద్దిసేపటికి మనోహరి కారులో నుండి కిందకి దిగి అంజుని దగ్గరికి పిలిచి అంజుని హగ్ చేసుకొని తనే తన కన్న కూతురు అవునో కాదో అని చెప్పి చర్చ చేసుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.